పెట్టుబడులతో భారత్లోకి ప్రవేశించేందుకు ఆంధ్రప్రదేశ్ గేట్వేలా ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ప్రోత్సాహకాలు, వేగంగా అనుమతులు ఇవ్వడంలో ఏపీని ఎవరూ అందుకోలేరన్నారు. పెట్టుబడులతో ముందుకొస్తే ఎస్కార్ట్ అధికారిని నియమించి పరిశ్రమలు ఏర్పాటు చేసేలా సహకరిస్తామని పారిశ్రామికవేత్తలకు హామీ ఇచ్చారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు విశాఖలో India Europe business round table సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి అర్మేనియా ఆర్థిక వ్యవహారాల మంత్రి, Bharat Forge vice chairman Amit Kalyani సహా వేర్వేరు కంపెనీల చైర్మన్లు, సీఈఓలు, సీఐఐ ప్రతినిధులు హాజరయ్యారు. అమరావతిలో తొలి క్వాంటం వ్యాలీ ఏర్పాటు చేస్తున్నామని సీఎం తెలిపారు. సివిల్ అప్లికేషన్లు, డిఫెన్స్ రంగాల కోసం ఏపీలో డ్రోన్ సిటీని ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. స్పేస్ అప్లికేషన్లు కూడా రోజురోజుకీ పెరుగుతున్నాయని, అందుకే స్పేస్ సిటీని నెలకొల్పుతున్నామన్నారు. ఒక్కసారి పెట్టుబడులతో ముందుకొస్తే ఇంకా అంతా రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుందని హామీ ఇచ్చారు.
If you see ease of doing business earlier, now we are talking speed of doing business. Once you decide to invest in India, in Andhra Pradesh, then it will become our business. Recently, one industry, Premier Energies. One call, one deal, forty-five days, all approvals are over, completed. Now they are starting manufacturing. It is six thousand crores investment, three thousand five hundred jobs they are going to provide. Recently, Reliance had an experience. Breweries, they started in Andhra Pradesh. September, they started the application, they put application. Immediately we cleared. February, they are going to commence the production. Even Google same. Within days, we are able to clear. Now tomorrow, day after tomorrow, they are going to lay the foundation. Incentives, we are better than anybody. Speed of doing business, nobody can match us. Once you put an application, all clearances, everything, will get it done. Not only that, we'll provide escort officer also to follow up and help you.
త్వరలోనే ఏపీ గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా తయారవుతుందని సీఎం వెల్లడించారు. ఏపీకి వస్తున్న డేటా సెంటర్లకు గ్రీన్ ఎనర్జీని సరఫరా చేస్తామని తెలిపారు. ఏపీలో చాలా అవకాశాలు ఉన్నాయని, వాటిని వినియోగించుకోవాలని సీఎం పిలుపునిచ్చారు.
Europe and India, both are democratic countries. This is another biggest uh, advantage for all of us. You are going to stay here two days, three days. You try one investment in India. If you are convinced, then everybody can come. I am not marketing, but I am appealing lot of opportunities in India. All opportunities will start from Andhra Pradesh. This will be gateway for India to enter your markets. I have seen different periods. It is very, very inspiring. There are challenges, there are opportunities. If you convert every challenge into an opportunity, nothing will stop us.
భారత్లో Taipei economic and culture centre ప్రతినిధి రాయబారి ముమిన్ చెన్ నేతృత్వంలోని తైవాన్ ప్రతినిధుల బృందంతో సీఎం భేటీ అయ్యారు. తైవాన్ కంపెనీల పెట్టుబడులకు ఏపీ పూర్తి సహకారం అందిస్తుందని సీఎం స్పష్టం చేశారు. ఎలక్ట్రానిక్స్, సెమీకండక్టర్లు, గ్రీన్ ఎనర్జీ, ఎలక్ట్రిక్ వాహనాలు, ఈవీ బ్యాటరీ తదితర రంగాల్లో ఏపీతో కలిసి పనిచేయాలని తైవాన్ కంపెనీలను ఆహ్వానించారు. ఇండో తైవాన్ ఇండస్ట్రియల్ పార్కును కుప్పంలో ఏర్పాటు చేసేందుకు ఆసక్తిగా ఉన్నట్లు తైవాన్ ప్రతినిధుల బృందం తెలిపింది. అలీజియన్స్ గ్రూప్ నాలుగు వందల కోట్ల వ్యయంతో ఈ పారిశ్రామిక పార్కు ఏర్పాటు చేసేందుకు సిద్ధమని సీఎంకు తెలిపింది. పాదరక్షల తయారీ కంపెనీ పౌచెన్ గ్రూప్ కుప్పంలో యూనిట్ ఏర్పాటుకు ముందుకు వచ్చింది. ఓర్వకల్ ఇమేజీ సెన్సార్లను ఉత్పత్తి చేసేందుకు తైవాన్కు చెందిన క్రియేటివ్ సెన్సార్ ఇంక్ సంస్థ ఆసక్తి వ్యక్తం చేసింది. సెమీకండక్టర్ మిషన్ కింద ప్రోత్సాహకాలు అందించేందుకు సహకరించాలని కోరింది. ఓర్వకల్ సమీపంలోని ఈజౌల్ ఇండియా జాయింట్ వెంచర్ సంస్థ అడ్వాన్స్డ్ బ్యాటరీ తయారీ యూనిట్ ఏర్పాటుకు కూడా ముందుకు వచ్చింది. రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల పెట్టుబడితో ఇరవై మూడు గిగావాట్ల సామర్థ్యంతో solid state battery, cathode active material తయారీ యూనిట్ను ఏర్పాటు చేయనున్నట్లు సంస్థ ప్రతిపాదించింది. వీటికి సంబంధించి సీఎం చంద్రబాబు సమక్షంలో తైవాన్ కంపెనీల ప్రతినిధులు ఈడీబీ ఒప్పందాలు చేసుకున్నారు. భారత్లోని ఇటలీ రాయబారి ఆంటోనియో ఎన్రికో బార్టోలీతో సీఎం సమావేశమయ్యారు. ఏపీలో ఇటాలియన్ కంపెనీలు పెట్టుబడులు పెట్టేలా చూడాలని కోరారు. ఆటోమోటివ్, ఆటో విడిభాగాలు, యంత్రాల తయారీ, ఇంధన, ఫ్యాషన్, ఆహార శుద్ధి వంటి రంగాల్లో పెట్టుబడులపై సీఎం, ఇటలీ రాయబారి మధ్య చర్చలు జరిగాయి. ఏపీలో వ్యవసాయ యంత్రాలు, పునరుత్పాదక విద్యుత్ రంగం, నౌకా నిర్మాణ రంగాలలో భాగస్వాములు కావాలని ఇటాలియన్ కంపెనీలను సీఎం ఆహ్వానించారు. ఏపీ ఇటలీ మధ్య దీర్ఘకాలిక వాణిజ్యం, పెట్టుబడి సంబంధాల బలోపేతానికి ఏపీలో ఇండస్ట్రియల్ క్లస్టర్ ఏర్పాటు చేసే అంశంపై చర్చించారు. సీఎంతో Eastern Naval Command commanding in chief vice admiral Sanjay Bhalla భేటీ అయ్యారు. భారత నౌకాదళానికి సేవలందించే కంపెనీలు, స్టార్టప్లను రాష్ట్రానికి ఆహ్వానించే అంశంపై ఇరువురూ చర్చించారు. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా స్వదేశీ నౌకా నిర్మాణం, నౌకా సాంకేతికతకు తోడ్పాటును అందించేలా ప్రయత్నిస్తున్నట్లు సీఎం తెలిపారు.